నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ప్రతి ఒక్కడికి చాలా ఫ్యాషన్ అయిపోయింది అక్క. హిందూ దేవీ దేవతల్ని తిట్టటము, లైమ్ లైట్ లోకి రావటము, తద్వారా అంటే ఏం ప్రూవ్ చేసుకోవాలనుకుంటారో తెలియదు. ఆ చిత్కారాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఎంత నీచాతి నీచంగా కొంతమంది మాట్లాడతారో వింటూ ఉంటే, ఒకడేమో మన సుప్రభాతాన్ని చాలా అసలు అదొక సెక్షువల్ యాక్ట్ కింద అభివర్ణిస్తాడు ఒకడు. ఒకడేమో ఈయన ఈ పాపం వీళ్ళు లేపితే గానీ లేవడు వీళ్ళ దేవుడు అని అంటాడు ఒకడు. ఏమిటక్క ఏం జరుగుతుంది అసలు? ఏ
నాకు డైలాగ్ గుర్తుకొచ్చింది, పోతారు రే నాశనం అయిపోతారు. ఖచ్చితంగా ఇది యాప్ట్ అనమాట ఈ డైలాగ్ వాళ్ళకి.
ఆల్రెడీ అయిన వాళ్ళు ఉన్నారు, కళ్ళు పోయి పాపం.
కళ్ళు పోతాయి, భగవంతుడు నీ ఏమన్నా అంటే చిన్నప్పుడు చెప్తారు చూడు, పెద్దవాళ్ళని ఏమనద్దు, దేవుడు జాగ్రత్త, ఆ కాలికి గబుక్కుని పుస్తకం తగిలినా కూడా కళ్ళు పోతాయి నాన్న అని అంటే, నేను అనుకున్నా భగవంతుడిని ఇంత మాటలు అంటూ ఇది తింటాడు అది తింటాడు అంటుంటే కళ్ళు పోవా వీళ్ళకి అని అనుకుంటే నిజంగానే కళ్ళే పోయి.
పాపం.
అది ఎటువంటి పరిస్థితి అసలు ఏ దేవుడైతే మీకెందుకు, ఏ ఎవరైతే మీకెందుకు, మీ దేవుడి గురించి మీ మతం గురించి మీరు మాట్లాడుకోండి. పక్క వాళ్ళ మతంలో దేవుళ్ళని తిడితే గాని మీ దేవుడు హర్షించడా? ఒకటి చెప్తున్నాను, మీ దేవుడి పరువు మీరే తీసేసుకుంటున్నారు. ఆయన ఎప్పుడు ఇంకోళ్ళని తిట్టండి అని కానీ, లేకపోతే వీళ్ళని విమర్శించండి అని కానీ, ఎక్కడ ఏ గ్రంథంలోనూ మత గ్రంథంలోనూ పక్క మతాన్ని విద్వేషంగా చూడండనో, లేకపోతే వాళ్ళని తిట్టండనో, వాళ్ళు చేసే పనులన్నిటికీ ఇలా మైకులు ఉన్నాయి కదా నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగండనో చెప్పలేదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్
అలా చెప్తున్నారు అంటే అసలు మీ మతంలో మీరే ముందు ఫాలో అవ్వట్లేదు, ఇంకా మీరేం చెప్తారు, మీరేం ఉద్ధరిస్తారు జనాలని, అవునా కదా?
కరెక్ట్ అక్క.
ఇప్పుడు మీరు అలా మీరు ఆ మీరు లేస్తే గానీ లేవడా మీ దేవుడు అని అంటే, మిమ్మల్ని గొర్రెలంటే గానీ భగవంతుడు హర్షించడా అని నేను అడిగితే
అంతే కదా. రైట్.
అవునా కాదా? ఇది చాలా పొరపాటు. చాలా మంది తిట్టేటప్పుడు చేసేటప్పుడు అంటూ ఉంటారనమాట, వీళ్ళ మతంలో ఇలా చేస్తారా, వాళ్ళ మతంలో అలా చేస్తారా, అలా చేయర్రా మా సనాతన ధర్మంలో అని అంటూ ఉంటే కూడా నేను హర్షించను పద్మిని. ఎందుకనంటే ఇంకొక మతాన్ని తిడుతూ మన ధర్మం గురించి, మన సనాతన ధర్మం గురించి చెప్పే అగత్యం మనకి లేదు. మనం డైరెక్ట్గా మన సనాతన ధర్మం గురించి మేము ఇలా చేస్తాము, మేము భగవంతుడిని చిన్న పిల్లల్లా చూసుకుంటాం. మా ఇంట్లో లడ్డూ గోపాల్ది వీళ్ళు ఎవరైనా వీడియోస్ పెడితే నేనైతే తప్పకుండా చూస్తాను. ఎంత చక్కగా అసలు స్వామిని నిద్రపుచ్చడం దగ్గర నుంచి పెట్టడం దగ్గర నుంచి అన్నీ ఎలా చేస్తారు చెప్పు. అలా చంటి పిల్లలాగా మేము చూసుకుంటాం. ఎస్, మా దేవుడు మేం లేపితే గాని మా దేవుడు లేవడు అని మేము గట్టిగా నమ్ముతాం. ఎందుకు అని అంటే ఆయన ఆయన పాటికి ఆయన నిద్రపోతే మేమేమైపోతాము అని మా బెంగ. మాలాగనే స్వామి చక్కగా నిద్రపోవాలి, మాలాగనే స్వామి చక్కగా మేము లేపితే, మా అమ్మ మా నాన్న లే నాన్న స్కూల్ టైం అయింది అని అంటే అబ్బా మనకు మనకంటూ ఒకళ్ళు ఉన్నారు అనే ధైర్యం మనకి ఎలా ఉంటుందో, అయ్యో వీడి కోసం నేను లేవాలి కదా అనే భావన మా దేవుడికి రావాలి అని మేము కోరుకుంటాం. అలా ఉండాలి అని మేము అనుకుంటాం. నీకు ఇంట్లో నువ్వు దేవుడిని అలా చూడవేమో, నువ్వు బయట మనుషులా చూస్తావేమో, ఎవరికి తెలుసు.
సండే సండేనే చూస్తా, మిగతా రోజులు
ఆ అదే అలా చూస్తావేమో, మిగతా రోజులు చూడవేమో, ఎవరికి తెలుసు. చాలా పొరపాటు, చాలా తప్పు. ఆ మాట్లాడే మాటలన్నీ కూడా నిజంగా చెప్పాలి అని అంటే హిందువులందరూ ఆ ఏకతాటి మీద వస్తే తప్పకుండా క్షమాపణ చెప్పాల్సింది. కొంతమంది ఆ నిజంగా చెప్పాలి అని అంటే ఆ అమ్మవారి అయ్యవారి సెక్షువల్ లైఫ్ గురించి మాట్లాడినప్పుడు అందరూ నోరు మూసుకుని ఉన్నారేమో, కానీ బావమరదా దేవుడు అని ఈయన మాట్లాడే వరకు మాత్రం కొంచెమన్నా జనాల్లో జాగృతి అనేది వచ్చింది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇవాళ నోరు మూసుకొని ఉన్నారు మా వాళ్ళు అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో, అది సునామీ అయ్యి మిమ్మల్ని చుట్టేసే రోజు దగ్గరలో ఉందని మాత్రం గుర్తెరగండి. వెంకటేశ్వర స్వామి జోలికి వస్తే ఎవరైనా సర్వనాశనం అవ్వాల్సిందే, అది ఎవరన్నా కానివ్వు, ఓకే, అది ఎంత పెద్దవాళ్ళైనా కానివ్వు, ఎవరైనా కానివ్వు, ఆయననంటే మాత్రం ప్రకృతి సహించదు.
అంతే.
అది గుర్తుపెట్టుకోండి. అది చాలా పొరపాటు. అయ్యో మేము ఆ రోజు ఆ మాట అన్నామే, ఇవాళ ఈ దీనావస్థ మాకు వచ్చింది అని చెప్పే రోజు మీకు దగ్గరలోనే ఉందని గుర్తుపెట్టుకోవాలి.
రైట్. బామ్మర్ద అని అభివర్ణించటం అది ఇది ఎట్లా చూడాలి అక్క దాన్ని?
ఆ మాట అన్నప్పుడు దగ్గర ఉంటే, ఎదురుగుండా ఉంటే చెప్పు తీసుకొని కొట్టాలి అని అంటే ఏదైనా పాత చెప్పు తీసుకునే కొట్టాలి. ఎందుకంటే మళ్ళీ కొట్టిన తర్వాత ఆ చెప్పు మనం వాడాలి కదా, కొత్తగా
ఆ వాడడం కూడా ఇష్టం లేదా?
అలా వాడడానికి కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకు అని అంటే అది మళ్ళీ మనకి ఎలాంటి కాంట్రవర్సీ వస్తుంది అని అంటే, మరి మీ దేవుడు ఇట్లా కదా, మీ మీకు అలా చేస్తే కానీ ఆయన ఊరుకోడా అని మనం అన్నాము అని అనుకో, వాళ్ళ దారిలోనే మనం నడుస్తున్నట్టు. భగవంతుడు ఏ భగవంతుడైనా ఏ దేవుడైనా కూడా రెండు చేతులు ఎత్తి మనం దండం పెట్టాలి అనే నేను కోరుకుంటాను. అది ఏ మతంలో భగవంతుడైనా సరే.
ఆహా, వాళ్ళు వాళ్ళు స్వామిని వాళ్ళు ధ్యానం చేస్తున్నారు కదా, మనం కూడా ఈ టైంలో మన మన పద్ధతిలో మనం ధ్యానం చేయాలి అని నేను అనుకునే మనిషిని. కాబట్టి మీరు ఆ మాట అడిగారు అని అంటే భగవంతుడుని ఆ మాట అన్నారు కాబట్టి ప్రకృతి ఎవరు ఎవరికి బావమరుదో చూయించడానికి రెడీగా ఉంది అని మాత్రం గుర్తుపెట్టుకోండి.
హిందువుల్లో సనాతన ధర్మ ధర్మాన్ని ఫాలో చేసే వాళ్ళలో ఖచ్చితంగా ఎవడి పాపాన్ని వాడే పోతాడులే అనేది ఖచ్చితంగా నూరి నింపారు మన పెద్దవాళ్ళు.
అవును.
ఎవరి జోలికి వెళ్ళొద్దు, ఎవరి పా దేవుడు అనేవాడు ఉన్నాడు వాడు చూసుకుంటాడు. ఇంత అంటే ఇప్పుడు ఇంత సహనం వహించడం ఎంతవరకు సమంజసం అని అనుకోవచ్చు, ఇంతలా పెట్టరేపోయేటటువంటి మాటలు విన్నప్పటికీ?
అది ఎలా వచ్చింది అని అంటే ఎవడి పాపాన వాడే పోతాడు అనేది కరెక్ట్, వాడి వాడు అనుభవించవలసిందే ఆ పాపం చేసుకుంటే అనేది ఒకటి. రెండోది ఏంటి అంటే వాళ్ళు మనకి నేర్పించాలనుకున్నది ఏంటి అంటే సహనం కాదు. అయ్యో నువ్వు వాళ్ళు భగవంతుణ్ణి తిట్టారు కాబట్టి నువ్వు వాళ్ళ రిలీజన్లకు వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు అని ఆ లూప్ హోల్స్ తీసి మాట్లాడొద్దు అని అర్థమైందా?
వాళ్ళలాగే నువ్వు మారద్దు,
వాళ్ళలాగా నువ్వు అలా తిట్టకు, వాళ్ళ పాపాన వాడినే పోని, నీ పద్ధతిలో నువ్వు ప్రతిఘటించు అని చెప్పారు.
కానీ దాన్ని అవతల వాళ్ళు
మనం ఏమనుకుంటున్నాం, దాన్ని సహనం కిందకి తీసేసుకొని ఊరుకుంటున్నాం.
అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక చేతకాంతనంగా ఖచ్చితంగా తీసుకుంటున్నారు అక్క.
చేత
ఇవాళ రేపు చాలా మంది రియాక్ట్ అవుతున్నారు, నువ్వు ఇట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు అని రియాక్ట్ అవుతున్నారు. సే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి రియాక్షన్స్ ఉన్నాయా?
లేవు. ఎందుకంటే మనం అప్పుడు హిందువులని చెప్పుకోవడానికి కూడా భయం కదా, అని అనేవాళ్ళు.
యా,
ఏదైనా మాట్లాడితే పరమతం గురించి ఏదైనా మాట్లాడాల్సి వస్తే ఇక్కడ ఎవరు లేరు కదా అన్న తర్వాత మాట్లాడేవాళ్ళు మా పెద్దవాళ్ళు అయినా కూడా. వాళ్ళు ఇలా చేస్తారట, వాళ్ళు అలా ఉంటారట అని ఏదైనా చెప్పాలని అంటే భయం అన్నమాట.
అంత అగత్యం ఏమిటి
సెక్యులరిజంలో ఈ సెక్యులర్ సెక్యులర్ అని చెప్పి మనల్ని అట్లా భయపెట్టేశారు. తర్వాత ఇప్పుడు కొంచెం మనం ధైర్యంగా మాట్లాడగలిగే స్థితి వచ్చింది. మరి నువ్వు ఇప్పుడు వీళ్ళంటే మీరు లేపితే గానీ లేవరా అని గనక మనల్ని అడిగారు కదా, అలా నువ్వు నమాజ్ చేస్తే గానీ నీ దేవుడు ఆ పలకడా, వినపడేటట్టుగా నువ్వు మాట్లాడితే మైక్లో చెప్తే గానీ మీ దేవుడికి వినపడదా అని గనక నువ్వు వాళ్ళని ప్రశ్నించగలుగుతావా?
అసలు నీకు అంత దమ్ముందా?
ఖండ ఖండాలుగా కోసి నీ ఇంటికి పంపించేస్తారు.
అంతే కదా, వాళ్ళ జోలికి వెళ్ళడానికి నీకు అంత దమ్ము లేదు.
ఆ దమ్ము లేదు. మరి హిందువుల్ని మాత్రమే నువ్వు ఎలా అంటావు అసలు? ఎలా అనగలుగుతావు? నాకు ప్రతిసారి నమాజ్ చేసినప్పుడు ప్రతిసారి నాకు వినపడితే నేను నాకు ఇష్టమైన భగవంతుడిని తప్పకుండా తలుచుకుంటాను. ఎందుకు అని అంటే సర్వకాల సర్వావస్థల యందు భగవంతుణ్ణి ఆ కొలవాలి, భగవంతుణ్ణి గుర్తెరగాలి అని అన్నప్పుడు నమాజ్ వినపడంగానే అబ్బా కరెక్ట్ టైంకి స్వామిని గుర్తు చేశారు ఏదో ఆలోచించుకుంటూ వెళ్తూ ఉంటాం.
హజా
ఆటోలోనే ఉన్నామే అనుకో, అయ్యో ఇది ఎట్లా అని అన్నప్పుడు వెంటనే నమాజ్ వినపడింది అనుకో, అయ్యా భగవంతుడు మన మాటకి నా నా మనసులో ఉన్న బాధను విన్నాడు అనమాట, స్వామి నువ్వే ఉన్నావు అయ్యా, భలే వినిపించావే కరెక్ట్ టైం కానీ తప్పకుండా నేను దండం పెట్టుకుంటాను పద్మిని. మరి ఒక్కొక్క మతాన్ని విడదీస్తూ మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే నువ్వు ఎంత బలుపుతో కొట్టుకుంటున్నావు అనేది అక్కడ అర్థం చేసుకోవాలన్నమాట.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అది నువ్వు నువ్వు అనగలిగితే వాళ్ళని కూడా అని చూపించు. నేను ఎప్పుడు ఈ మాట అనను, ఖచ్చితంగా మొగాడు అని నమ్ముతాను. నువ్వు పిల్లల్ని కనడానికే నీ మొగతనం ఉపయోగపడలేదు, దీనికి కూడా ఉపయోగపడిందని నేను నమ్ముతాను. నువ్వు ఒక్కసారి ఒక్క వీడియో చేసి వదులు. అంటే ఏంటి, ఎవరైతే సంఘటితంగా వ్యతిరేకిస్తారో ఊరుకోరో వాళ్ళని అనకుండా నువ్వు ఉంటున్నావు, హిందువుల్ని మాత్రం అంటున్నావు అనేది ఖచ్చితంగా నీకు అక్కడ కనపడుతుంది.
యూనిటీతో
మన హిందువులు కూడా ఎప్పుడన్నా కనపడితే ఏ మాత్రం ఆలోచించకుండా ఎలా అన్నారండి, మీకు ఎలా నోరు వచ్చింది మా దేవుణ్ణి అనడానికి, ఏ చేతులు ఉపయోగించక్కర్లేదు, ఏమి కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, అసలు మీకు నోరెట్లా వచ్చిందండి మా దేవుణ్ణి అనడానికి, అలాంటి మాటలు మాట్లాడడానికి? నువ్వు తల్లిదండ్రుల నీ తల్లిదండ్రుల సెక్షువల్ లైఫ్ గురించి నువ్వు ఇట్లానే బాహాటంగా మాట్లాడగలుగుతావా అని మనం గనక క్వశ్చన్ చేయగలిగిన నాడు ఎవ్వరు ఇలాంటి మాటలు మాట్లాడరు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
అసలు అలా క్వశ్చన్ చేయకే కదక్క, క్వశ్చన్ అసలు మాట్లాడరు. ఇప్పుడు కమెంట్స్ చూస్తే మామూలుగా పనికి మాలిన కమెంట్లు పెడుతుంటారు, వీళ్ళందరూ ఏమైపోయారా అనిపిస్తుంది. ఇట్లాంటివన్నీ వీళ్ళకి వినపడవా, లేకపోతే వాళ్ళని అనేంత ధైర్యం లేదా?
దాని అనేంత ధైర్యం లేదు, ఎలాంటి కేసులు ఎదుర్కోవాల్సి వస్తుందో, మన మీద ఎలాంటి కేసులు పెడతారో అని భయం అన్నమాట.
మామూలుగా అయితే తిడతారు ఆడవాళ్ళని, ఇది అలాగా ఇది అలాగా.
ఆ మామూలుగా అయితే తిట్టచ్చు, ఆ తిడతారు. మరి మీరు మేకప్లు వేసుకుంటున్నారు అనే వాళ్ళకి ఇంకా ఈ వీడియో కనపడలేదేమో.
ఇంకా వెనక కనపడలేదేమో పాపం, కనపడితే పాపం వాళ్ళు కూడా వాయి వాయించేస్తారు పాపం.
అది నిజమే నువ్వు చెప్పింది.
ఈ పనే కదా, వాయింపుడు ప్రోగ్రాంలే కదా చేసుకునేవి ఎలాగో, పాపం వాళ్ళు కూడా వాయిస్తే బాగుంటుంది.
అదే అదే <laughs> అదే అదే. కానీ ఇంకోటి కూడా నేను చెప్పగలుగుతాను, ఆ వీళ్ళకి పాములు కనపడతాయట, వాళ్ళకి పాములు కనపడతాయట అని చెప్పి ఆ ఆ పాముల్ని ఇచ్చి పెళ్లి చేసేద్దామని కూడా పెట్టిన వాళ్ళు మరి ఈయన ఈయన అన్నమాట ఇంకా వాళ్ళ దాకా వెళ్ళలేదో లేకపోతే భయపడ్డారో మరి తెలీదు.
తెలీదు. అదే అదే సంఘటితం అవ్వాలి ప్రతి ఒక్కరు కూడా.
<chuckles>
ఆ మాట్లాడుతున్నారు అంటే మేము ఊరుకోము అన్న విషయం తెలియాలి వాళ్ళకి, అవతల వాళ్ళకు కూడా.
డెఫినెట్ నేను మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను పద్మిని. ఆ రోజు మనం ఫస్ట్ ఆ స్వామివారి సెక్షువల్ లైఫ్ గురించి మాట్లాడినప్పుడు కూడా నాకు బాగా గుర్తుంది. మాట్లాడదాము అని అంటే మనం అనుకున్నాం, ఒకంత అసహనంగా ఫీల్ అయ్యాము. అసలు స్వామివారి గురించి మాట్లాడిన వ్యక్తి గురించి మనం ఎందుకు మాట్లాడాలి, అసలు వాడి గురించి గుర్తు కూడా చేసుకోవద్దన్న కాన్సెప్ట్లో మనం ఆగిపోయాం. కానీ ఎప్పుడైతే మన ఆ దేవుడి గురించి అన్నప్పుడు, మన అమ్మ నాన్న అన్నప్పుడు మనం కాక ఎవరు మాట్లాడతారు.
కరెక్ట్ కాదు అది. మాట్లాడతారు.
దీనికోసం మనల్ని ఎవరు ఏమన్నా పర్వాలేదు, నిజంగా చెప్పాలి అని అంటే.
ఏ మొహం పెట్టుకుని మళ్ళీ స్వామి గుడికి వెళ్తాము? ఏ మొహం పెట్టుకుని ఆయనను చూస్తాము?
ఆ!
ఆయనకు కూడా అనిపిస్తుంది, ఏరా నీకేం అనిపిదా ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే నీకు చివుక్కుమని అనిపించట్లేదు?
ఇన్కరెక్ట్. దాని గురించి మనం ఏం చేయగలుగుతారు అనేది పెద్ద పెద్ద మేధావులు అందరూ ఉన్న సొసైటీని మనది. ఏం చేయగలుగుతాం అనేది తప్పకుండా అది తీసుకొని చెయ్యాలి. అలాంటి రోజు మనకి రావాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను.
రైట్ అక్క, thank you అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.